అయితే మేడం ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనోళ్ళందరూ నన్ను ఏమడుగుతారంటే, సార్ మేము కూడా ప్రిపేర్ అవుతున్నాం, కొంచెం బుక్స్ డిసిషన్ అంటే ఏ బుక్ చూస్ చేసుకోవాలో అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ ఉంది.
యాహ్!
ప్రతి ఒక్కళ్ళని అంటే ఇంటర్వ్యూ చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళని బుక్స్ అడగండి సార్, పేపర్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా అంటున్నారు. మీరు సబ్జెక్ట్ వైజ్గా పేపర్ వైజ్గా ఏ బుక్స్ చూస్ చేసుకున్నారు, ఎలాంటి స్ట్రాటజీ పాటించారండి?
యాక్చువల్‌గా నేను ఫస్ట్ పేపర్‌కి ఇంకా జియోగ్రఫీ, ఇంకా అవి కరెంట్ అఫైర్స్ అలా ఉంటాయి కదా సార్ ఫస్ట్ పేపర్‌లో. హిస్టరీ అయితే
ఫస్ట్ పేపర్ కరెంట్ అఫైర్స్ ఎలా?
కరెంట్ అఫైర్స్ మాత్రం నేను మంత్లీ మ్యాగజైనే ప్రిఫర్ చేశాను సార్. అంటే ఇప్పుడు ఇంకా డైలీ అంటే ప్రిఫర్ చేయలేదు. అంటే ఓకే, చదివే వాళ్ళకి ఓకే. బట్ నేను మంత్లీ ప్రిఫర్ చేశాను సార్. మంత్లీ మ్యాగజైన్ తెప్పించుకునే వాళ్ళని షైన్ పబ్లికేషన్ వాళ్ళది తెప్పించుకున్నాను సార్.
ఓకే,
ఇంకా సో ఆ మంత్లీ కరెంట్ అఫైర్స్ చదవడము అదొకటే చదివాను సార్.
అదొకటే చదివారా?
ఇంకా అందులో నుంచి వెళ్ళి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడము.
అంటే మ్యాగజైన్లో నుంచి మళ్ళీ నోట్స్.
మళ్ళీ నోట్స్, ఎందుకంటే మనము లాస్ట్ మినిట్లో ఈ బుక్స్ అన్నీ మళ్ళీ రివిజన్ చేయలేము కదా సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ 1 ఇయర్ చదవాలి.
అవును.
1 ఇయర్ బుక్స్ మనం అనుకుంటాము టైం ఉంటుంది అని అనుకుంటాము, బట్ మనకి ఉండదు.
అవును.
సో ఇప్పుడు ఈ కంప్లీట్ బుక్ రివిజన్ చేయలేము. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మంత్లీ కానీ డైలీ చదువుతున్నా ఎలా చదువుతున్నా కానీ మెయిన్ మెయిన్ పాయింట్స్ చేసుకోవడం చాలా చాలా బెస్ట్.
నోట్స్ మేకింగ్ చేసుకోవాలి, షార్ట్ నోట్స్ చేసుకోవాలి. ఓకే.
ఎందుకంటే లాస్ట్ మినిట్లో రివిజన్కి చాలా ప్లస్ అవుతుంది సార్. మనకు అన్నీ అస్సలు గుర్తుండవు లాస్ట్ మినిట్లో. సో అలా కరెంట్ అఫైర్స్కి మాత్రం note making must and should sir. అలా అయితే మనకి ఈజీగా.
పేపర్ చదవలేదు
పేపర్ ఏం చదవలేదు సార్ నేను,
అసలు, పేపర్ టచ్ చేయలేదు, మ్యాగజైన్ చూసేవాళ్ళు.
మ్యాగజైనే చదివాను సార్. అదే ఇంకా రివిజన్ చేస్తూ అలా నోట్ మేకింగ్ చేస్తూ అది, బట్ ఓకే కవర్ అయ్యాయి సార్. నెక్స్ట్ ఇంకా జాగ్రఫీ విన్నర్స్ పబ్లికేషన్ వాళ్ళది ప్రిపేర్ అయ్యాను సార్ నేను. అండ్ ఇంకా అదే total India and world regional, ఇంకా అదే వాళ్ళ పబ్లికేషనే ఫాలో అయ్యాను సార్.
World geography, regional geography.
ఇంకా కొంచెం వెయిటేజ్ కూడా చదివాను, ఒక ఐడియా తెచ్చుకున్నాను. అంటే ఏంటి మనం ఒకవేళ బిట్ వచ్చినా కూడా అలా అయిపోయింది సార్.
అవును.
ఇంకా నెక్స్ట్ ఇంకా సైన్స్ నేను యాక్చువల్గా సైన్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్నే కాబట్టి ఇంకా నాకు నాలెడ్జ్ ఉంటుంది, ఎలాగో గ్రిప్ ఉంటుంది.
జనరల్ సైన్స్. అవును. అవును.
సో నేను స్పెషల్గా అంటూ ఏ పర్టికులర్ బుక్ అయితే ఏం ప్రిఫర్ చేయలేదు.
తీసుకోలేదు. ఓకే.
ఇంకా ఇంగ్లీష్ జనరల్గా మనకి అలా యా.
అవును. లైట్ అంటే కొంచెం పట్టుంది కాబట్టి.
ఇంకా నెక్స్ట్ మ్యాథ్స్ రీజనింగ్ అవి వచ్చేసి, రీజనింగ్ నాకు వచ్చే వరకు నేను చేశాను. ఇంకా నాకు అర్థం కాకపోయినా ఇంకా మా హస్బెండ్ హెల్ప్ తీసుకునేదాన్ని.
ఓకే.
అతను చాలా అప్పుడు యూపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా అతనే మ్యాథ్స్ నాకు చెప్పేవాడు.
Okay.
అతని దగ్గరే స్టార్ట్ చేసే, అతని దగ్గరే నేను నాకు గైడ్ చేసేవాడు, చెప్పేవాడు కూడా నాకు అర్థం కాకపోతే ఏదైనా ప్రాబ్లము.
Great great.
సో అలా కూడా అతను హెల్ప్ చేశాడు అనమాట సబ్జెక్ట్ పరంగా కూడా.
<chuckles> సబ్జెక్ట్ పరంగా కూడా హెల్ప్ చేశారు. ఓకే. హ్మ్.
ఇంకా next second paper sir.
హ్మ్.
Second పేపర్లో ఇండియా హిస్టరీ నేను శీనయ్య గారిది ప్రిపేర్ అయ్యాను సార్.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
నెక్స్ట్ ఆ బుక్ బాగానే మంచి బాగుంటుంది అండ్ గ్రిప్ కూడా తెచ్చుకున్నాను నేను అలా.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇంకా పాలిటీ రమాదేవి బుక్ ప్రిపేర్ అయ్యాను సార్, రమాదేవి గారిది.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ బుక్ 2 వాల్యూమ్స్లో ఉంటుంది and with detailed and cases కానీ కేసెస్ ఎక్కువ, అలా మనకి ఒక మంచి గ్రిప్ వస్తుంది సబ్జెక్ట్ పైన ఏంటి అన్నది.
అవును. map కూడా, కేసెస్ కూడా. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇంకా నెక్స్ట్ అది, ఇంకా నెక్స్ట్ థర్డ్ పార్ట్ అది విన్నర్స్ పబ్లికేషన్ సోషియాలజీ, అది కూడా విన్నర్స్ పబ్లికేషన్దే ఫాలో అయ్యాను సార్.
హ్మ్. సోషియాలజీ కూడా. హ్మ్.
బట్ ఓకే బాగుంటుంది బుక్, మనకి మంచి కవర్ అయ్యాయి అన్నీ కూడా, ఎగ్జామ్లో కూడా కలిసాయి సార్ మంచిగా.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
And next
Telangana history అండి?
Telangana history PNR publication వాళ్ళ PNR పబ్లికేషన్ది.
PNR publication.
ఇంకా ఫోర్త్ పేపర్కి తెలంగాణకి కంబైన్డ్ బుక్, సో అదే ప్రిపేర్ అయ్యాను సార్.
హ్మ్.
యాక్చువల్గా అంటే నేను ఏమనుకున్నా అంటే డిఫరెంట్ ఎక్కువ బుక్స్ చదివి అంటే రివిజన్ తక్కువ టైమ్స్ చేయడం కంటే ఒక బుక్ని ఎక్కువ సార్లు రివిజన్ చేస్తే సరే మనం బెస్ట్గా పెట్టవచ్చు ఆ ఆన్సర్స్ కూడా, అలా అని చెప్పి నేను బుక్స్ అయితే లిమిట్గానే, అంటే ఎక్కువ వాష్ బుక్స్ అయితే తెచ్చుకోలేదు సార్.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక సబ్జెక్ట్కి 2-3 బుక్స్ అలా ఎక్కువ ప్రిఫర్ చేయలేదు.
హ్మ్.
But బెస్టే ప్రిపేర్ చదవచ్చు, బట్ అంటే ఒక బుక్ని ఎక్కువ సార్లు చదివితే బెస్ట్ అన్న ఆలోచనతో నేను అలా ప్రిఫర్ చేయలేదు సార్.
okay. అవును. అవును.
ఇంకా కంప్లీట్గా దాన్నే ఎక్కువ సార్లు రివిజన్ చేయొచ్చు అని చెప్పేసి.
హ్మ్. ఓకే. థర్డ్ పేపర్ అండి?
థర్డ్ పేపర్కి నేను జీనియస్ పబ్లికేషన్స్ వాళ్ళది 3 parts 3 పేపర్స్ వాళ్ళదే ప్రిపేర్, తెలంగాణ అందరిది వాళ్ళదే ప్రిపేర్ అయ్యాను సార్.
Genius publication. హ్మ్. ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ అందరు వాళ్ళదే. ఆ! హ్మ్.
బాగుంది బుక్ కూడా, అంటే నీట్గా ఉంటుంది.
ఓకే.
అండ్ టెస్ట్ పేపర్స్ కూడా నేను వాళ్ళదే ప్రిఫర్ చేశాను ఇంకా ఆన్లైన్లో.
ఓహ్! హ్మ్.
ఇంకా అంటే ఇది చదువుతూ ఇంకా సేమ్ మాట వాళ్ళదే కాబట్టి.
ఓకే.
ఇంకా Next fourth paper V Prakash చదివాను, ఇంకా పిఎన్ఆర్ పబ్లికేషన్ వాళ్ళది, ఈ రెండు విత్ బిట్స్, ఇంకా బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఇంకా అలా అయిపోయింది సార్.
Fourth paper? హ్మ్. 2 బుక్స్ ఇక్కడ. ఓకే. హ్మ్.
ఇంకా 4 పేపర్స్
ఇప్పుడు థర్డ్ పేపర్ ఎకానమీ కొంచెం కష్టంగా ఉంటుంది అంటుంటారు కదా! మీకు ఎన్ని వచ్చాయి మార్క్స్?
నాకు అరౌండ్ 90 to 100 వచ్చాయి సార్.
ఓహ్! గ్రేట్. ఎన్ని అంటే మామూలుగా ఎలా గ్రిప్ చేసుకున్నారండి ఎకానమీ పైన?
లైక్ సర్వేస్ చదివాను సార్, ఇంకా సర్వేస్, ఇంకా ఇందులో కాన్సెప్ట్స్ కూడా బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ కాన్సెప్ట్స్ యాక్చువల్గా గ్రూప్ 3లో సర్వే ఎక్కువ కవర్ చేశారు సార్.
హ్మ్.
2లో మేము అరే గ్రూప్ 3నే ఇంత టఫ్గా ఇచ్చాడు ఎకనామీ, ఇంకా 2 ఎలా ఉంటుందో అనే ఒక ఐడియా అలా అనుకున్నాము చెప్పాలి అంటే.
హ్మ్. హ్మ్.
బట్ పర్లేదు గ్రూప్ 2 మంచి ఇచ్చారు సార్. అంటే కాన్సెప్ట్స్ అంటే డెప్త్, లైక్ ఆప్షన్స్ ఏమో డెప్త్గా ఉన్నాయి, బట్ కాన్సెప్ట్స్ అలా.
అవును. హ్మ్. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, ఒక్క సబ్జెక్ట్ని డే మొత్తం చదివేవాళ్ళ, లేదంటే టైం డివైడ్ చేసుకునేవాళ్ళ? అంటే 12 to 5 వరకు ఈ సబ్జెక్ట్ చదవాలి, నైట్ ఈ సబ్జెక్ట్ చదవాలని.
యా, యాక్చువల్గా నేను మాత్రం ఒక సబ్జెక్ట్ కంప్లీట్గా అయిపోయాకనే వేరే సబ్జెక్ట్కి అలా ప్రిఫర్ చేసేదాన్ని సార్. అంటే ఒక సబ్జెక్ట్ తీసుకున్నాను అనుకో, అది మొత్తం కంప్లీట్గా చదివాక మేబీ 10 డేస్ కానీ, అంటే ఫస్ట్ టైం చదివినప్పుడు మనకి ఎక్కువ డేస్ పడుతుంది. ఒక ఆల్మోస్ట్ పాలిటీ చదవడానికి 1 మంత్ పడుతుంది సార్ ఆ 2 బుక్స్ స్టార్టింగ్ లెవెల్ వాళ్ళకి.
అవును మేడం. అవును అవును.
అండ్ తర్వాత డేస్ తగ్గుతూ ఉంటుంది కదా, నెక్స్ట్ ఒక 1 వీక్లో రివిజన్ చేయడము, అట్లా ఒక కంప్లీట్గా ఒక సబ్జెక్ట్ అయిపోయాక వేరే సబ్జెక్ట్కి వెళ్ళేదాన్ని సార్. నేనైతే ఆ మెథడ్ ఫాలో అయ్యాను.
అంటే ఒక సబ్జెక్ట్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాతనే వేరే సబ్జెక్ట్కి.
మొత్తం క్లియర్ అయిపోయాక రెండో సబ్జెక్ట్ వేరే సబ్జెక్ట్కి వెళ్ళేదాన్ని.
మరి బోరు కొంచెం కొడుతుంది కదా ఒకటే సబ్జెక్ట్ అంటే.
నాకు అంటే నేను ఇంకా అలానే ఫాలో అయ్యాను సార్. నాకైతే పర్లేదు, నాకైతే ఏం అనిపించలేదు. నేను స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఆ మెథడ్లోనే ఉన్నా. ఒక బుక్ పట్టుకుంటే ఫినిష్ చేయాలి, అది అయిపోయాకనే ఇంకా నెక్స్ట్ వన్ అలా.
ఫినిష్ చేయాలి. ఓకే.
అంటే సగం సగం అయితే నేనేం ఫాలో అవ్వలేదు సార్ అలా కంప్లీట్గా.
ఓకే.
ఎప్పుడైనా స్టార్టింగ్ నుంచి వెళ్ళి లాస్ట్ పాస్ట్ 10 years నుంచి వెళ్ళి అలానే ప్రిపేర్ అయ్యాను సార్.
పుష్కర కాలం ప్రిపరేషన్ జర్నీ నడిచింది మీది.
Yes sir.
ఈరోజు ఏకంగా ఆ నారాయణ వాళ్ళు చెప్తుంటారు 1 1 2 2 లాగా 2 3 4 3 ఉద్యోగాలు సాధించారు. మీ సక్సెస్ మంత్ర ఏదంటే ఏం చెప్తారండి?
యాక్చువల్గా నేను ఈ వేదిక ద్వారా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, నేను ఇన్ని ఇయర్స్ అంటే ఇంత అంటే కూర్చోగలిగాను, ప్రిపరేషన్లో ఉండగలిగాను అంటే మెయిన్ థింగ్ నేను నా సక్సెస్లో ఫస్ట్ నాకు ఒక గోల్ సెట్టింగ్కే ఇస్తాను సార్, First thing.
ఓకే. అవును అవును.
ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ 2007లో నేను ఒక గోల్ సెట్ చేసుకున్నాను. ఆ గోల్ సెట్టింగ్ వల్లనే నేను ఇప్పుడు ఈ పొజిషన్ వరకు రాగలిగాను.
అవును.
మేబీ నేను సెట్ చేసుకున్న గోల్ వేరేది అవ్వచ్చు, బట్ ఆ ప్రిపరేషన్లో ఉండడం వల్లనే మేబీ ఈడి వరకు రాగలిగాను కదా సార్, ఆ ప్రిపరేషన్ తోటే రాగలిగాను.
అవును మేడం. అవును.
సో నేనైతే ఫస్ట్ నా సక్సెస్లో మాత్రం గోల్కి ఇస్తాను సార్.
ఓకే.
నాకే కాదు, ఎనీ పర్సన్ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ సెట్టింగ్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అది లేకపోతే ఏ ఫీల్డ్లో అయినా మనం సక్సెస్ అవ్వలేము.
ఓకే.
అది మాత్రం 100% షూర్ సార్. అది లేనిది మనము ఏ గమ్య ఎటు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము తెలియదు.
ఓకే.
అదే మనకు ఒక గోల్ సెట్టింగ్ ఉందనుకోండి, మేబీ చిన్నదైనా కానివ్వండి పెద్దదైనా కానివ్వండి, సో నాకు ఈ గోల్ ఉంది, నేను ఇది అచీవ్ చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి, సో అది అచీవ్ చేయడానికి నేను ఏం చేయాలి, అలా ముందుకు వెళ్ళగలుగుతాం. అది మాత్రం must and should sir. Goal అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్.
okay.
నా 100%లో 50% నేను గోల్కే ఇస్తాను. నేను అట్లీస్ట్ ఇప్పటికీ మా పాపకు కూడా చెప్తాను, ఫస్ట్ ఒక గోల్ సెట్టింగ్ ఉండాలి, అలాంటి వీడియోస్ చూపిస్తాను, ఇన్స్పైర్ అయ్యే వీడియోసే చూపిస్తాను.
ఓకే. అవును అవును.
ఎందుకంటే అది లేకపోతే మాత్రం ఏం చేయలేం సార్, అది ఏదైనా సరే.
అంతే కదండి.
నెక్స్ట్ ఆ గోల్ ఉన్నప్పుడు దానికోసం మనం ఏం చేయాలో ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నంలో మెయిన్ రెండోది కావాల్సింది హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ చేయాలి అంటే మనకు పేషెన్స్ ఉండాలి.
అవునండి. అవును.
ఎక్స్పెషల్లీ ఇలాంటి లైక్ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు పేషెన్స్ మస్ట్ అండ్ should.
అవును.
ఎక్కువ పేషెన్స్ ఉండాలి. అది లేకపోతే మాత్రం మనం సక్సెస్ అవ్వలేం సార్.
అవునండి. అవును.
పట్టుదల అంటే నేను కంపల్సరీ సాధించాలి అంటే మనం మనకి మనం మోటివేట్ చేసుకుంటూ ఎక్కడ గివప్ ఇవ్వకుండా ముందుకెళ్ళాలి అంటే మనకు ఆ గోల్ మీద కసి ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి.
అవును.
అలాంటప్పుడే మనము పాజిటివ్నెస్తో, మనల్ని ఎవరో వచ్చి మోటివేట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మనం స్ట్రాంగ్గా ఉంటే, మనకు ఆ గోల్ సెట్టింగ్ కరెక్ట్గా ఉంటే, నాకు తెలిసి నేనైతే నన్ను నేనే మోటివేట్ చేసుకున్నా సార్. నేను ఏ స్టేజ్లో కూడా నేను నన్ను తక్కువ చేసుకోలేదు, నేను సాధించలేను అన్న అంటే డీవియేషన్ అలా దానికైతే వెళ్ళలేదు నేను.
ఓకే.
ఎప్పుడూ నేను సాధించగలను అన్న పాజిటివ్నెస్తోనే ఉన్నాను ఎప్పుడు ప్రతి స్టేజ్లో. ఈ 14 years జర్నీలో మాత్రం అదైతే నేను ఎప్పుడు కోల్పోలేదు.
ఓకే.
అండ్ నెక్స్ట్ నేను నమ్మేది ఈ 4 థింగ్స్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి సార్. అంటే goal, hard work, patience and పట్టుదల, perseverance, commitment towards your goal.
ఓకే. అవును.
ఇవి మాత్రం కంపల్సరీగా ఉంటే అది ఏ ఫీల్డ్లో అయినా మనం అనుకున్నది అయినా అవ్వకపోయినా అట్లీస్ట్ దగ్గరలోకి అయితే ఖచ్చితంగా వెళ్తాం.
అవును. 100%.
అది ఎవరైనా సరే.
ఇప్పుడు ఆస్పిరెంట్స్ ఉంటారండి, స్టార్టింగ్లోనే కోచింగ్ లేకుండా చదివే వాళ్ళు ఉంటారు, కోచింగ్ తీసుకుంటూ చదివే వాళ్ళు ఉంటారు. అప్పుడప్పుడే డిగ్రీలు కంప్లీట్ చేసుకొని, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని ఈ కాంపిటేటివ్ వరల్డ్లోకి వస్తారు. కొంతమంది 1-2 మార్కులతోటి జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు.
యా, అవును సార్.
వీళ్ళందరికీ ఒక మెసేజ్ ఇవ్వమంటే మీరేమి ఇవ్వాలనుకుంటున్నారండి?
కోచింగ్ అంటే ఫస్ట్ అంటే బీటెక్ ఫీల్డ్ అంటే డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఒకసారి కోచింగ్ తీసుకుంటే బెస్ట్ సార్. ఎందుకంటే ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళ ఇన్ని రోజులు చదువుకున్న ఫీల్డ్ ఒకలా ఉంటుంది, బట్ ఇప్పుడు వాళ్ళు ఎంటర్ అయ్యే ఫీల్డ్ యాక్చువల్గా బీటెక్ వాళ్ళకి పాలిటీస్, జాగ్రఫీస్ అవన్నీ అసలు ఏమీ టచ్ ఉండదు, ఎవరికి ఉండవు, డిఫరెంట్ ఫీల్డ్.
అవును. టచ్ ఉండదు కదా.
సో అలాంటి వాళ్ళకి తీసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలా ఆన్లైన్ క్లాసెస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ చాలా ఉంది సార్.
ఓకే.
అప్పుడు అంటే లాంగ్ ఒక 10-15 years back ఇంత ఇన్ఫర్మేషన్ లేదు.
అవునవును. లేదు.
సో అలా అయినా యూజ్ చేసుకోవచ్చు, అది వాళ్ళ ఆప్షన్. అండ్ ప్రతి లైఫ్లో హర్డిల్స్ ఉంటాయి సార్.
అవును.
అది హర్డిల్స్ లేనిది సక్సెస్ అనేది ఈజీగా రాదు, ఎవ్వరికీ రాదు.
అవును మేడం. అవును.
ఎన్నో మేబీ ఎన్నో సాక్రిఫైజెస్ ఉంటాయి, ఎన్నో హర్డిల్స్ ఉంటాయి. సో మనం మధ్యలోనే అంటే ఇప్పుడు ఫస్ట్ ఒక గోల్ సెట్ చేసుకొని అంటే ఏది సెట్ చేసుకోకుండా అంటే స్టార్టింగ్లోనే డ్రాప్ అయ్యే వాళ్ళు ఉంటారు.
అవును మేడం.
గోల్ సెట్ చేసుకొని సగం ప్రిపరేషన్ అయిపోయాక లేకపోతే సగం జర్నీ అయిపోయాక అరే ఇంక ఇవన్నీ ఎందుకు క్విట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎన్ని హర్డిల్స్ వచ్చినా ఏది వచ్చినా మీ స్ట్రాంగ్ గోల్ పెట్టుకొని ఆ వేలో ముందుకెళ్తే మేబీ అది రీచ్ అయినా అవ్వకపోయినా దానికి తగ్గ ఫలితం, అంటే మన ఎఫర్ట్స్కి తగ్గ ఫలితం అయితే ఏదో ఒకటి కంపల్సరీ వస్తుంది.
అవును, కంపల్సరీ వస్తుంది.
సో ఎక్కడ క్విట్ అప్ అవ్వకుండా ఒక గోల్ సెట్టింగ్ పెట్టుకొని ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను సార్.
సూపర్ అండి.